ఇప్పుడున్న హిందువులలో పేరుకు మాత్రమే హిందువులు. కానీ వారిలో ఎటువంటి హిందూ లక్షణాలు కనిపించవు. ఆచరించే సంస్కృతి, సభ్యత, సంస్కారం, సాంప్రదాయాలు అన్నీ క్రైస్తవులవే, వెస్టర్న్ కల్చర్. గుడికి వెళ్ళరు. పైగా గుడికి వెళ్ళిన వాళ్ళను చులకనగా చూస్తారు. బొట్టు పెట్టుకోరు. పైగా బొట్టు పెట్టుకున్న వాళ్ళను హేళన చేస్తారు. ఈ మధ్య మహిళలు కాలికి మెట్టెలు కూడా పెట్టుకోవడం లేదు. యాభై పర్సెంట్ ఇళ్లలో తులసి చెట్టు కూడా ఉండదు. ఎవడి మెడలో కనీసం రుద్రాక్ష కూడా ఉండదు. ఇంట్లో పూజ చేయరు. చేసిన వాళ్ళను అదో రకంగా చూస్తారు. యోగా చేయరు. చేసిన వాళ్ళను నపుంసకులు అంటారు. ధోతి, లుంగి కట్టరు. కట్టిన వారిని పాతకాలపు మనిషి అని హేళన చేస్తారు. చీర కట్టరు. కట్టిన వాళ్ళను అమ్మమ్మలు అంటారు. పిల్లలను గురుకులంలో చదివించలేకపోతున్నాడు. కానీ క్రిస్టియన్స్ మైనార్టీ స్కూల్లో చదివిస్తున్నారు. హిందువు తన జీవితానికి యూజర్ మాన్యువల్ అయిన Bhagavad Gita చదవడు. చదివిన వాళ్ళను ముసలోడు అంటాడు. వేదాధ్యయనం, రామాయణం, ఉపనిషత్తులు ఊసే లేదు. ఓం అనటానికి, జై శ్రీరామ్ అనటానికి, హరి ఓం అనటానికి, రామ్ రామ్ అనటానికి, ఓం నమ శివాయ అనటానికి సిగ్గుపడతాడు. ఒక్క స్తోత్రం, అష్టకం రాదు. ఆస్ట్రాలజీని, జ్యోతిష్యం నమ్మరు. కానీ ఖగోళ శాస్త్రం నమ్ముతారు. భజనలు కూడా చేయరు. మనిషి ఆయువును పెంచే ఆయుర్వేదాన్ని వాడరు. అంతగా అవసరం లేని ఇంగ్లీష్ వైద్యం చుట్టూ తిరుగుతుంటారు. సాటి హిందువు ఎన్నికల్లో నిలబడితే కులం, వర్గం, భాష, హోదా, పరివారం, డబ్బు, పదవి, ఉచితాల కోసం తన ఆస్తి, జాతి, కుటుంబాన్ని తాకట్టు పెట్టైనా సరే ఇతర మతాల రాజకీయ నాయకులు గెలిపించడానికి కూడా వెనకాడడు నేటి హిందూ. ఆలోచించండి.